Hi guys, Mahesh yo. Friends, తెలంగాణలో వైద్య కొలువులకు సంబంధించి చాలా భారీ ఎత్తున మనకు దరఖాస్తు అయితే రావడం జరుగుతుందన్నమాట. సో ఒప్పంద ప్రాతిపదికన ఈ యొక్క కరోనా వైరస్ విజృంభిస్తున్న నేపథ్యంలో ప్రజలకు సేవ చేయడానికి ఈ వైద్య కొలువులను భర్తీ చేస్తున్న విషయం తెలిసిందే. మరి తాజాగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఇరవై ఐదు వేల దరఖాస్తు అయితే ఈ తాత్కాలిక పోస్టుల భర్తీకి సంబంధించి రావడం అయితే జరిగిందనమాట. ఓకే, సో వీటికి సంబంధించి గడువు అనేది ఈ నెల మూడుతో అయితే ముగుస్తుంది. గురువారం నాటికే దాదాపు ఇరవై ఐదు వేల పైగా దరఖాస్తు అయితే వచ్చినట్లుగా సమాచారం. ఒకవేళ ఎవరైనా సరే దరఖాస్తు ఇంకా చేసుకోకపోయినట్లయితే ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోండి. ఓకే, సో ఎంతమంది నియమించాలనే విషయంపై ఇంకా స్పష్టత అయితే లేదంటున్నారు. ప్రస్తుతం అంచనాల మేరకు సుమారు పదిహేను మంది పదిహేను వందల మంది వైద్యులు, రెండు వేల ఐదు వందల మంది నర్సులు, మరో రెండు వేల మంది పారామెడికల్ సహాయ సిబ్బందిని అయితే తీసుకున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. దరఖాస్తు స్వీకరణ పూర్తయిన తర్వాత జిల్లా కలెక్టర్ నేతృత్వంలో స్థానిక అవసరాలకు తగ్గట్లుగా భర్తీ చేయనున్నామని చెప్పి అంటున్నారు. వారం రోజుల్లోపు ఈ యొక్క ప్రక్రియ కూడా చేపడతారంట. ఓకే, మీరు దరఖాస్తు చేసుకున్న వారంలోపే మీకు ఈ యొక్క కొలువుకు సంబంధించి మనకు భర్తీ ప్రక్రియ అయితే ఉండబోతుంది అనమాట. ఓకే, ఇవన్నీ ఒప్పంద ప్రాతిపదికన భర్తీ అనేది చేస్తున్నారు. బట్ అంటే గవర్నమెంట్ మంచి డెసిషన్ అనేది తీసుకుంటుంది. మనకు సిబ్బంది అనేది చాలా అవసరం ఈ యొక్క కరోనా వైరస్ నేపథ్యంలో. ఓకే, సో తప్పకుండా మీరు కూడా ఒకవేళ అవకాశం ఉన్నట్లయితే దరఖాస్తు చేయడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చిన మీకు అందిస్తుంటాను. Thank you.